ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువు గారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. రోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి మనసులో ఎటువంటి భావనలు ఉన్నాయి, ఈ సమయంలో నీ గురించి ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో అన్నీ కూడా చెబుతాను విను తల్లి. వీటిలో ఒక నెంబరు తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, 4 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరు భార్యాభర్తలు కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ కావచ్చు, కాంటాక్ట్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదంటే కొన్ని కారణాల వల్ల విడిపోయి ఉండవచ్చు. మీకు దూరంగా ఉన్నవారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి అని అయితే మీరు అనుకుంటూ ఉంటారు కదండి. ప్రతి ఒక్క నెంబరు కూడా ధ్యాస పెట్టి వినండి. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తిని తలుచుకుంటూ, బాబాగారిని తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే మీరు చూస్ చేసుకోండి. మీరు ఒకవేళ నలుగురు గురించి కూడా తెలుసుకోవాలి అని అనుకుంటే 4 నెంబర్లు కూడా మీరు రీడింగ్ చూడవచ్చండి. ఇది కేవలం లవ్ పర్సన్ మాత్రమే చూడాలి అనే రూల్ అయితే లేదండి. భార్యాభర్తల కోసమైనా, ఫ్రెండ్స్ కోసమైనా, ఎవరి గురించి అయినా సరే ఈ రీడింగ్ అనేది చూడవచ్చండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించి చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో తెలుసుకుందామండి. మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వారైతే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారండి. మీ లవ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, మీ సోల్మేట్ అయి ఉండొచ్చు. వారైతే అన్నీ మీరే అని అనుకుంటున్నారు. మీరు కూడా అలాగే ఆలోచిస్తారు. అన్నీ కూడా ఆ వ్యక్తే అనుకుంటున్నారు.
వారికైతే మీ గురించి మీ మంచి విషయాలన్నీ కూడా వారికి తెలుసు. మీ మీదైతే వారు చాలా మంచి మనసుతో ఉన్నారు. అంటే వారికి చాలా ఇష్టం. మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా భావిస్తున్నారు. ఒకవేళ లైఫ్ పార్ట్నర్ అయితే ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. ఆ వ్యక్తి మీకు కలలో కూడా ద్రోహం చెయ్యాలి అని అనుకోవటం లేదు, మిమ్మల్ని మోసం చెయ్యాలి అని అనుకోవటం లేదు. ఇద్దరి మధ్య కూడా చాలా ప్రేమ ఉంది. అసలు వారు ఏం ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవాలి అని ఉంది కదా. వారైతే మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. కలిసి ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో వారి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. మీతో జీవితాంతం కలిసి ఉండాలి అని అనుకుంటున్నారు. మీతో చాలా సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీతో కలిసి బయటకు తిరగాలి అనుకుంటున్నారు. మీతోనూ వారి కుటుంబంతోనూ కలిసి సంతోషంగా గడపాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఈ క్షణం అయితే వారు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ వారు ఈ సమయంలో మీ పక్కన ఉండి ఉండకపోవచ్చు, దూరంగా ఉండి ఉండవచ్చు. మిమ్మల్ని కలవటానికి రావాలి అని అనుకుంటున్నారు. ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో అవి చాలా పాజిటివ్గా ఉన్నాయి. మొత్తానికి ఎవరి గురించి అయితే మీరు మనసులో అనుకుంటున్నారో ఆ వ్యక్తి మీరు కలిసి చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. మీరు ఎవరి కోసమైతే రెండవ నెంబర్ అనుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీది చాలా మంచి మనసు అని, నిజాయితీగా ఉంటారు అని, మీరు చాలా మంచి వ్యక్తి అని, మీది చాలా మంచి మనసు అని, మీరు చూపించే ప్రేమ చాలా స్వచ్ఛమైనది అని, మీరు రిలేషన్కి చాలా విలువ ఇస్తారు అని, మీకు చాలా తెలివితేటలు ఎక్కువ అని, అంతా ఏం జరుగుతుంది, జనాలు ఏమనుకుంటున్నారు అనేది అంతా కూడా మీరు ముందే పసిగడతారు అని ఆ వ్యక్తి మీ గురించి చాలా అంటే చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీకు ఫ్రెండ్స్ అయితే చాలా తక్కువగా ఉంటారు. మీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. మీ లైఫ్ని మీకు నచ్చినట్లుగా జీవించటం అంటే మీకు చాలా చాలా ఇష్టం. మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేయాలి అని చూస్తే మీకు అస్సలు ఇష్టం ఉండదు. మీ మనసులో ఏమీ కూడా దాచుకోరు. ఎవరినీ కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి అని అనుకోరు. కానీ ఈ రోజుల్లో చాలామంది వారి కంట్రోల్లో ఉంచుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు ఫ్రీగా స్వతంత్రంగా ఉండాలి అని కోరుకునే వ్యక్తి. మిమ్మల్ని ఎవరూ కూడా గెలవలేరు. మిమ్మల్ని ఏ విధంగా ఎవరూ కూడా మిమ్మల్ని గెలవలేరు. చాలామంది ఆస్తుల్ని చూపించి మేము చాలా గొప్పవారము, మేము డబ్బున్న వాళ్ళము, మేము పెద్దవాళ్ళము అని చెప్పి ఒక్కొక్కసారి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. చాలామంది అత్యాశలోకి పోయి రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారు. కానీ మిమ్మల్ని మాత్రం ఎవరూ ఏ విధంగా వారి కంట్రోల్లోకి తెచ్చుకోలేరు.
మీరు ఎటువంటి వ్యక్తులు అంటే ప్రతి విషయము కూడా అన్నీ కూడా మీకు ముందే తెలుస్తాయి. దేనికి కూడా అమ్ముడు పోరు. మీరు ఎలా ఉంటారు అంటే మీ మైండ్ అనేది చాలా తేజస్సుతో పనిచేస్తుంది. మీకు ముందే అర్థమైపోతుంది ఎదుటివారు ఎలాంటి వారు అని. అందుకే జనాలకి మిమ్మల్ని చూసినప్పుడు తెలిసిపోతుంది మీరు ఏకాంత ప్రియులు అని. మీ పనిలో మీరు ఎప్పుడూ కూడా బిజీగా ఉంటారు. వారిని ఎప్పుడూ కూడా మీరు డిస్టర్బ్ చేయరు. అలాగే మీరు కూడా ఏ విషయంలోనూ అంత త్వరగా డిస్టర్బ్ అవ్వరు. చాలా పాజిటివ్ థాట్స్ తోటి పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. మీరు మీ జీవితంలో అనవసరమైన విషయాలకి చోటు ఇవ్వరు. చాలా పాజిటివ్గా ఉంటారు. చాలా నిజాయితీగా ఉంటారు అని, మీరు చాలా బుద్ధిమంతులు అని, మీతో ఎవరూ కూడా ఆటలు ఆడలేరు అని వారు ఎంతగానో సంతోషపడుతున్నారు. మీతో కలిసి ఉండటం ఆ వ్యక్తి అయితే ఎంతో ఇష్టపడుతున్నారు. మీ అందాన్ని కూడా వారు ఆకర్షిస్తున్నారు. మీరైతే వారి కంటికి ఒక మహారాణిలా అనిపిస్తున్నారు. మీతో ఉండటం చాలా చాలా ఇష్టపడుతున్నారు. మీ మాట వినడం అన్నా వారికి ఇష్టమే. అలాగే మీ డ్రెస్సింగ్ స్టైల్ అన్నా వారికి ఇష్టమే. మీలో ఏదైతే కళ ఉందో ఆ కళ అంటే ఆ వ్యక్తికి చాలా చాలా ఇష్టం. ఎక్కువగా అర్థం చేసుకునే మనస్తత్వము అని, ఎవరిని కూడా తొందరగా అపార్థం చేసుకోరు అని ఆ వ్యక్తి అనుకుని ఎంతగానో సంతోషపడుతున్నారు. ప్రతి వ్యక్తి కూడా అనుకుంటూ ఉంటారు. మీలాంటి వ్యక్తి తన లైఫ్లో ఒక ఫ్రెండ్లా కానీ, లైఫ్ పార్ట్నర్గా కానీ, లవ్ పార్ట్నర్గా కానీ ఉండాలి అని కోరుకుంటున్నారు. అయితే ఆ వ్యక్తి చాలా చాలా గౌరవిస్తున్నారండి. ఇప్పుడైతే మూడవ నెంబరు ఎవరి గురించి అయితే కోరుకున్నారో, ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో తెలుసుకోండి. అయితే చాలా చాలా పాజిటివ్ ఆలోచనలు కనిపిస్తున్నాయి. మీ మనసులో ఉన్న వ్యక్తికైతే అన్నీ కూడా బాగా తెలుసు. మంచిగా అర్థం చేసుకునే వ్యక్తి అని, ఎంత కష్టంలో ఉన్నా సరే ఎదుటి వారిని ఉపయోగించుకోవాలి అని అనుకోరని, వారిని కష్టపెట్టాలి అని మీరు ఎప్పుడూ కూడా అనుకోరు. ఎవరినీ కూడా మోసం చేయరు. ఎవరికీ కూడా అపకారం చెయ్యరు. చాలా తెలివైన వారు మీరు. ఎన్నో ఎత్తు పల్లాలను చూశారు. చాలా చాలా మంచిగా అర్థం చేసుకునే వ్యక్తులు మీరు. త్వరగా జీవితంలో పైకి ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. పెద్దవారు చెప్పే మాటలు వింటూ ఉంటారు. దానికోసం మీరు వేసుకున్న దారులలో పయనిస్తూ ఉంటారు. అయితే బాబాగారి ఆశీర్వాదం ఉందండి. అలాగే మీ పూర్వీకులు కూడా మీకు మంచి ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళారు. మీ లైఫ్లో అయితే మీకు చాలా దైవబలం ఉంది, గురుబలం ఉంది. మీరు ఎవరి కోసమైతే మనసులో అనుకున్నారో ఆ వ్యక్తులు ఇలా అనుకుంటున్నారండి మీకోసం. మీరు చాలా మంచి వ్యక్తులు అని, మీలాంటి వారు చాలా తక్కువగా అరుదుగా ఉంటారు అని. ఆలోచన తీరు, పనిచేసే విధానం, పెద్దలకు ఇచ్చే గౌరవం, కుటుంబానికి ఇచ్చే విలువ ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి చాలా చాలా బాగా నచ్చుతున్నాయి. చాలా జ్ఞానవంతులు. మీకు వయసు తక్కువే అయి ఉండవచ్చు, కానీ మీరు జనాలతోటి మాట్లాడే విధానము, నడుచుకునే విధానము మీ వయసుకు మించి చెబుతూ ఉంటారు. వయసు తక్కువైనా సరే ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిలాగా చక్కగా వివరించి చెబుతూ ఉంటారు. వారు అనుకుంటూ ఉంటారు మీరు చాలా జ్ఞానవంతులు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. మీద చాలా గౌరవం అయితే ఉంది. మీరు ఎప్పుడూ కూడా ఎవరితోనూ గొడవలు పడరు అని, ఎంత బాధ ఉన్నా సరే మీ లోపలే దాచుకుంటూ ఉంటారు అని, ఏకాంత ప్రియులు అని, గురించి చెడుగా మాట్లాడటం, చాడీలు చెప్పటం, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పటం, ఇలాంటి ఎటువంటి చెడు ఆలోచనలు మీకు లేవు అని అనుకుని ఆ వ్యక్తి ఎంతగానో సంతోషపడుతున్నారు. మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా అర్థం చేసుకున్నారు. ఈ రోజుల్లో ఇటువంటి స్నేహాలు ఇవేమీ కూడా మీకు నచ్చవు. మీరు ఏకాంత ప్రియులు. మీరు నేచర్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఇష్టపడుతూ ఉంటారు. ప్రకృతికి చాలా విలువ ఇస్తూ ఉంటారు. మీ ఇంటి నుంచి మీకు ఏదైతే సాంప్రదాయకంగా లభించిందో దాని అనుసారంగానే మీరు సాంప్రదాయకంగా ఉంటారు అని, కట్టుబొట్టు విషయంలో కూడా సాంప్రదాయకంగా ఉంటారు అని వారు మీ గురించి ఎంతగానో అనుకుని ఇష్టపడి సంతోషపడుతున్నారు. ఇప్పట్లో చాలామంది పెద్దలు చూపిస్తున్న మార్గంలో నడుస్తూ కూడా దానిని భారంగా భావిస్తూ మోస్తూ పాటించినట్లుగా ఉంటారు. కానీ మీరు మాత్రం అలా కాదు. మీరు మాత్రం ఆ దారిని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ దారిలో వెళుతూ ఉంటారు. భారంగా భావిస్తే పెద్దలు చెప్పిన మాటలను మనం పాటించలేము, మన భావితరాలకి అందించలేము. అదే సంతోషంగా భావించినట్లయితే ముందు తరాల వారికి కూడా వాటిని అందించగలుగుతాము. వారైతే మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు. కానీ మీ మనసులో ఒక డౌట్ అయితే ఉంది. వారు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవటం లేదేమో, వారు నన్ను ఏమైనా అపార్థం చేసుకుంటున్నారా అని మీరు అనుకుంటున్నారు. అటువంటిదైతే ఏమీ లేదండి. వారైతే మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా అర్థం చేసుకున్నారు. జీవితాంతం మీకు తోడుగా మీతో కలిసి నీడగా జీవించాలి అని అయితే వారు అనుకుంటున్నారు. కూడా కలిసి సంతోషంగా ఉంటారండి. ఇప్పుడు నాలుగో నెంబరు ఎవరి గురించి అయితే అనుకున్నారు అయితే మీ గురించి మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఏదో విపరీతమైన పరిస్థితుల్లో ఉన్నట్లుగా ఆ వ్యక్తి అయితే మీ గురించి అనుకుంటున్నారు. మీరు అయితే భయపడుతున్నారు అని, మీ జీవితాన్ని నెగిటివ్గా ఆలోచించుకుంటున్నారు అని. మీరు మీ జీవితాన్ని పాజిటివ్గా ఆలోచించుకున్నట్లయితే అప్పుడు మీకే అర్థమవుతుంది మీ జీవితంలో ఏదైతే జరుగుతుందో, ఎందుకు జరుగుతుంది, ఏ కారణాల వల్ల మీ లైఫ్ ఇలా ఉంది, ఏ కారణాల చేత ఇలా జరుగుతున్నాయి అని ఒక్కొక్కసారి మీరు మెంటల్గా ఎక్కువగా ఫీల్ అయిపోతున్నారు. నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు, నేను మాత్రమే జీవితంలో ఎందుకు ఇలా ఉన్నాను అని చాలా ఎక్కువగా బాధపడిపోతున్నారు. ఇవన్నీ కూడా మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేస్తున్నాయి. మీ లైఫ్లో అన్నీ కూడా సరిగ్గానే ఉన్నాయి, కానీ మీరైతే చాలా చాలా బాధగా ఉన్నారు. మీ మైండ్లో శాంతి అనేదే లేదు.
మీరు ఎక్కువగా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ఎలా ఉంటుంది ఏమిటి అని ఎక్కువగా కంగారు పెట్టుకుంటూ ఉంటారు. అసలు నిద్రపోతున్నారో లేదో, ఆహారం తీసుకుంటున్నారో లేదో అనే అనుమానంతో ఆ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ జీవితం ఇప్పుడైతే మీకు పరీక్షలు పెడుతుంది. మీరైతే చాలా మంచి వ్యక్తులు. ఎంత బాధలో ఉన్నా సరే మీ దుఃఖాలను ఎవరికి కూడా చెప్పుకోరు. ఎవరైనా మిమ్మల్ని చూస్తే అనుకుంటారు మీరు చాలా సంతోషంగా ఉన్నారు అని, మీకు ఎటువంటి కష్టాలు లేవు అని, చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు అని. మిమ్మల్ని చూసినప్పుడు జనాలు అనుకుంటారు మీరు ఎంతో సంతోషంగా ఉన్నారు అని. కానీ మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఎంత ప్రెజర్ పడుతున్నారు, మీ మైండ్ వల్ల మీరు ఎంత సతమతమైపోతున్నారు, ఎంత డిప్రెషన్లో ఉన్నారు అని కూడా జనాలకి తెలియటం లేదు. ఇవి కేవలం మీకు మాత్రమే అర్థమవుతున్నాయి. ఇక్కడ వారైతే మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, వైఫ్ హస్బెండ్ అయి ఉండొచ్చు. మీరైతే పాజిటివ్గా ఆలోచించినట్లయితే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. మీ లైఫ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నెగిటివ్ థాట్స్లోకి అయితే వెళ్ళకండి. దైవం మీద నమ్మకం ఉంచండి. మీరు ఏది చేసినా సరే దైవంగా భావించండి. దైవానుసారంగా మీరు నడుచుకోండి. అప్పుడు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రజెంట్ని ఆనందంగా సంతోషంగా గడపండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.